నిజామాబాద్ ప్రెస్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నీని additional D C P Giriraju, station fire officer Narasimharao ప్రారంభించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం నిర్వహించే వివిధ క్రీడా పోటీల్లో భాగంగా శనివారం పోలీస్ పరేడ్ గ్రౌండ్లో జర్నలిస్టుల క్రికెట్ టోర్నీ నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఇరు జట్ల క్రీడాకారులను పరిచయం చేసుకుని మ్యాచ్ ప్రారంభించారు.
మనలో ఒక క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా మనం ఈ క్రీడల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మనం కూడా వీలైనప్పుడల్లా కొద్దిగా ఏదో ఒక గేమ్ని ఆడుతూ ఉంటే మనలో కూడా శారీరక దారుఢ్యం కానీ, మన యొక్క క్రీడా స్ఫూర్తి కానీ, మానసిక స్థైర్యం కూడా పెరుగుతుంది. కాబట్టి మరొకసారి మీడియా మిత్రులని, ఆర్గనైజర్ని అభినందిస్తూ సక్సెస్ఫుల్గా ఈ టోర్నమెంట్ కండక్ట్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చలో ఖేలో.
లెవెన్ ప్లేయర్స్ ఇచ్చేసి ఫైవ్ అవర్స్ కంప్లీట్ అయినాయి.